గురుగారు, ఒక దర్శనం, బాబా దర్శనం కానీ దర్శనం కానీ మిస్ అవుతే అది కొందరు అంటుంటారు, అంటే మనం తప్పులు చేయడం వల్ల బాబా దగ్గర రానివ్వలేదు అంటారు. బాబా ఎప్పుడన్నా అలా చేస్తారా?
ఏం చేయడమ్మా, ఆయన రానివ్వకుండా ఏమి ఉండడు, మనం పోమంతే. మనం పోకుండా పోవడం జరుగుతుందేమో కానీ ఆయన రానివ్వకుండా పోవడం మాత్రం జరగదు. ఆయన ఎప్పుడూ మీరు రావాలనే కోరుకుంటాడు.
ప్రయత్నం చేసినా కొన్నిసార్లు ప్రయత్నం చేసినా కొన్నిసార్లు అది
మనం ప్రయత్నం చేస్తాం, మనం ఏం చేస్తాం, ఏం చేస్తాం అంతే తప్పితే ఆయన మీద బ్లేమ్ అయిపోతుంది. మీరు ప్రయత్నం చేశారు, ఎంతవరకు ప్రయత్నం చేశారంటే అది ఫెయిల్ అయిన దాకా చేశారు, అదే అంతటితో ఊరుకోండి. కానీ బాబా రానివ్వలేదని చెప్పి ఆయన మీద పెట్టబాకండి బ్లేమ్.
అంటే మనం తప్పు చేయటం వల్ల
ఏం లేదు, మీరు తప్పు చేయటం వల్ల తప్పు చేసిన వాళ్ళనే ఇక్కడ ఇక్కడ కానిస్తాడు ఆయన. మీరందరూ పర్ఫెక్ట్ అయితే బాబా దగ్గరికి ఎందుకు రావటం? మీరందరూ మహాత్ములైపోయి ఆనంద స్వరూపులు, సచ్చిదానంద స్వరూపులు అయితే ఆయన దగ్గరికి ఎందుకంటే పోవటం? హాస్పిటల్కి పోయేవాడు పేషెంటే పోతాడు. ఆ డాక్టర్ నుండి నువ్వు పేషెంట్ నా దగ్గరికి ఎందుకు వచ్చావు, హెల్తీగా ఉండేవాడు రావాలి ఇక్కడ అంటే అర్థం ఉందా? పేషెంట్ కాబట్టే రావాలి. కాబట్టి తప్పులు ఆయన ఎప్పుడు తప్పు పట్టడు. మన ప్రయత్నంలో లోపం వల్లే మనం రాలేకపోయాం. లేదు ఈసారి పోతాం, ఇంకోసారి ప్రయత్నం చేస్తాం, ఇంకోసారి వెళ్తాం.
బాబా కొన్నిసార్లు కొన్ని సంఘటనలు అంటే మనకి సచ్చరిత్రలో ఒక కథ బాగా నచ్చింది అనుకోండి, అది చదువుతా మనకు అదే ఆ విధంగా మనకైతే బాగుంది అనుకుంటే అట్లాంటి ఎక్స్పీరియన్స్ ఇస్తారు. కొన్నిసార్లు అవి అట్లాంటి ఎక్స్పీరియన్స్ రావు. రీజన్ ఎందుకు సార్? ఒకసారి వస్తాయి, ఒకసారి రావు.
నీ నీటిని బట్టే ఇక అటువంటివే రావు నీకేమి, దానికి దగ్గరగా ఉండేటువంటి వస్తాయి అంతే. అటువంటివే కావాలని కోరుకోవటం లేదు బాబా అడిగినట్టు చింకిపాతలు కోరుకోవటం లాంటిది. అటువంటివే కావాలనుకో నీకు పట్టు ఇస్తా ఇస్తా అనుకుంటే అటువంటివే కావాలంటే ఏంటని అంటాడు. దానికంటే బెటర్ అయిన ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉండేటప్పుడు అటువంటివే కావాలా అని అనుకోకూడదు. ఆయనకు అనుభవం వచ్చింది, ఆ రకంగా నాకు అనుభవం కావాలి. అక్కడ అనుభవం యొక్క ఫార్మ్ కాదు ఇంపార్టెంట్, అనుభవం. అటువంటి అనుభవం నాకు కూడా కావాలి, అంత ఆనందాన్ని ఇచ్చే అనుభవం నాకు కావాలి అని కోరుకోండి. బాబా మీకు ఏది మంచిది అది ఇస్తాడు, ఇంకా బెటర్దే ఇవ్వచ్చు. సచ్చరిత్రలో ఉండే అనుభవాలకి మించిన అనుభవాలు మన మనకి ఇవ్వచ్చు. ఆయన క్రియలకి అవి ఏమన్నా ఒక రికార్డా, ఒక అంతం అది ఏమన్నా? ఆయన మూడు నాలుగేళ్లలో ఆయన సేకరించి బాంబే నుంచి వచ్చేటువంటి డివోటీస్ అక్కడ షిల్డీలో ఆయన వచ్చినప్పుడు, ఇప్పుడు నెలకు ఒకసారి ఇప్పుడు ఆయన ఆయన షిల్డీకి వచ్చినప్పుడు ఆయన కలెక్ట్ చేసిన అనుభవాలే ఒకటే సచ్చరిత్ర అంటే. అసలు ఎన్ని ఉన్నాయో మనకు తెలియనటువంటివి కొన్ని వేలు లక్షలు ఉన్నాయి. ఆయన వాటికి అంతం ఏంటి? కాబట్టి అలాగే ఉండాలనుకోవద్దు. అలా ఆ అంత అంతకు అంతకంటే ఆనందాన్ని ఇచ్చేటువంటి అనుభవం నాకు కావాలి.
అది తెలివిగా అడగటం. అటువంటి అనుభవమే రాలేదు అని మనం బాధపడటం తెలివి తక్కువతనం. అది బాబానే చెప్పాడు అన్నమాట. అది చింకిపాతలు ఎదుర్కొంటుందంటే నేను పట్టు వస్త్రం ఇస్తానంటే చింకిపాతలు అడుగుతావేంట్రా అన్నాడు.
గురుగారు, మనకి ఒకటి జరిగింది, అనుభవం అయింది అంటే మనకి ఏదో కావాలి, బాబాని అడిగాం, బాబా ఇచ్చారు. అట్లా మనకి ఇవ్వటం వల్ల వేరే ఎవరికో లాస్ అవుతుంది అవుతుందా అవుతుందని మనం ఊహించుకోవచ్చా? అయితే అది
ఊహించుకోవచ్చు, ఏమైనా ఊహించుకోవచ్చు, దానికేంటి
నా క్వశ్చన్ ఏంటంటే సార్, అది యాక్చువల్గా what is the thing behind it? ఇది.
నీకెందుకయ్యా, నీకు కావాల్సింది నువ్వు అడుగు. ఏది ధర్మం ఏది అధర్మం అనేటువంటిది బాబా ఆలోచి, ఆయన నీకంటే డెఫినెట్గా బాగా ఆలోచిస్తాడు కదా, ధర్మం ఆయనకే బాగా తెలుసు కదా. వాడికి ఎవడికో నష్టపెట్టి నీకేమో ఆయన ఇవ్వడు, దానికి వాడిని ఇచ్చేసి. అందుకని బాబాకు తెలుసు, ఆయన ఇస్తాడు. దాంట్లో ధర్మధర్మాలు అనేటువంటిది మనకొద్దు, మనం అట్లా అడగకూడదు. అయితే వాడికి తీసేసి నాకు ఇవ్వు బాబా అని మాత్రం అడగ. వాడికి అసలు ముందు తీసేయండి బాబా, నాకు ఇవ్వకపోయినా పర్లేదని మనం అట్లా అడగవద్దు. నీకు కావాల్సింది నువ్వు అడుగు, అది ఎలా ఇస్తాడు అలా ఇస్తాడు.